ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క ఇంటిని నాశనం చేయటానికి పదిహేను ఏళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. స్నేహితులై ఉండొచ్చు, పొరుగువారు కావచ్చు. వారెవరో తెలుసుకోటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. మీ జీవితం అంతా కూడా సర్వనాశనమవుతుంది. ఎందుకంటే వారెవరో తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకుని వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోగలుగుతారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది? పదిహేను సంవత్సరాలుగా వారి యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు? ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగవ పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వ్యక్తులు. ఎవరైనా సరే సహాయాన్ని అర్థించి వీరి దగ్గరికి వస్తే ఖచ్చితంగా సహాయం చేస్తారు. అలాగే ఇతరుల యొక్క మేలును కోరుకునే వ్యక్తులే కాని వీరు ఎప్పుడూ కూడా ఇతరుల కీడును కోరుకునే వ్యక్తులు కారు. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, తమకంటే తమతో పాటు ఉన్న వ్యక్తులు, అది ఉద్యోగస్తులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే తమకంటే పైకి ఎదుగుతూ ఉంటే కనుక చూసి తట్టుకోలేకపోతారు. కానీ ఈ కుంభరాశి వారిది అటువంటి వ్యక్తిత్వం కాదు. కావాలంటే వారికి చేయూతను అందించి వారికి సహాయం చేసి వారిని పైకి ఎదగటంలో సహాయపడుతూ ఉంటారు. కానీ వీరు ఇతరుల యొక్క నాశనాన్ని కోరుకునే వ్యక్తులు కాదు. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో వీరికి శత్రువులైతే ఉన్నారు. ఎప్పుడు మనం ఇతరులకు మంచి చేయాలని ప్రయత్నం చేసినా కానీ అటువంటి వ్యక్తులకి కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా మీరు మంచి మనస్తత్వాన్ని కలిగి అందరికీ సహాయం చేస్తూ అందరిలో మంచి పేరు సంపాదించడాన్ని చూసి కూడా కొంతమంది వ్యక్తులు తట్టుకోలేకపోతున్నారు. అందుకే మీపైన అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని నాశనం చేయటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంవత్సరాలుగా జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుండి మీ యొక్క జీవితంలో ఇదే జరుగుతుంది. మీ పొరుగు వారు కావచ్చు, లేకపోతే మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ జీవితంలో అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. వారు పైకి మీతో చాలా అన్యోన్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు. వారు మీ యొక్క శ్రేయోభిలాషులుగానే నటిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల మీ గురించి గోతులు తవ్వే రకమని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు.
జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. పదిహేను సంవత్సరాలుగా చాలా సందర్భాల్లో వారి వల్ల మీరు మానసికంగా కృంగిపోయారు, ఆర్థికంగా నష్టపోయారు, అనేక రకాల అవమానాలు పడ్డారు, మీ కుటుంబ సభ్యులతో కూడా గొడవలు పెట్టుకున్నారు. అంటే వారి మాటలు నమ్మి మీ కుటుంబ సభ్యులతో తగాదాలు పెట్టుకున్న సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో మీరు అనేకం చూశారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో, మీ స్నేహితుల్లో ఈ విధంగా మీ యొక్క కీడును కోరుకుంటూ మీ జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నం చేసే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే మీరు ఇతరులకు మేలు చేసే వ్యక్తులైనా కానీ మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారనే విషయాన్ని మీరు గమనించి మీరు ఎవరి జాగ్రత్తలో వారు ఉంటే కనుక ఈ యొక్క ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే కుంభరాశి వారు మీరు చేసేటటువంటి పుణ్య కార్యాలను ఆపకండి. అంటే మీరు చేసేటటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపకండి. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ శివ భగవానుడి యొక్క సహాయాన్ని అర్థించి పని చేయండి. అంటే మీరు ఏ పని మొదలు పెట్టినా సరే అండి, ఆ శివ భగవానుణ్ణి తలుచుకొని మీరు పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆ పనిలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకునే ముందు కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే కుటుంబ సభ్యులతో వారి యొక్క బంధం గురించి కావచ్చు, భార్యాభర్తల మధ్య బంధం గురించి కావచ్చు, పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యమైన విషయాలు కావచ్చు, అంటే ఎవరితో చెప్పకూడనటువంటి విషయాలు కావచ్చు, తొందరగా బయటి వ్యక్తులను నమ్మేసి చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల కూడా అది మీకు కీడుగా మారే ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. గత పదిహేను సంవత్సరాలుగా కూడా మీ యొక్క జీవితంలో ఇదే జరుగుతుంది. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తుల్ని నమ్మి వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా చెప్పేస్తున్నారు. అయితే ఎవరితో చెప్పకూడని విషయాలు వారితో మీరు చెప్పటం మూలంగా వారు మీ దగ్గర బాగానే మాట్లాడతారు. అంటే ఈ విషయం మేము ఎవరి దగ్గర ప్రస్తావించం అని మీకు మాటిచ్చి ఇంకా వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్లి దాన్ని ఇంకా వక్రీకరించి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ఆ యొక్క విషయాన్ని చెబుతూ ఉంటారు. ఈ విధంగా మీరు జీవితంలో అనేక సందర్భాల్లో అనేక రకాల అవమానాలు పడ్డారు. అయినప్పటికీ కూడా ఆ వ్యక్తులను మీరు గుర్తించలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు మీ యొక్క జీవితంలో చాలా ఉన్నాయి. లేదంటే మీ యొక్క ఇల్లంతా కూడా ఇక ముందు సర్వనాశనమయ్యే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల గురించి కూడా మీరు చర్చించకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేరు. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి గురించి చెప్పినప్పుడు కూడా వారు తట్టుకోలేకపోతారు. అనేక రకాలుగా కుట్రలు పన్నుతారు. మీకు అనవసరమైన సలహాలు ఇస్తారు. అంటే దాంట్లో పెట్టుబడి పెట్టమని, దీంట్లో పెట్టమని, ఈ షాపింగ్ చేయమని, ఆ షాపింగ్ చేయమని, మిమ్మల్ని ఏ విధంగా దిగజార్చాలా అని వారు ఎదురు చూస్తూ ఉంటారు. మీతో మంచిగా ఉన్నట్లుగానే నటిస్తూ మీ యొక్క కీడును కోరుకుంటున్నారు. మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కూడా మీరు ఈ అంశాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం, వారెవరో గుర్తించి మీరు జాగ్రత్త పడకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో ఇక ముందు చాలా రకాల కష్టాలను అనుభవిస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది లోపిస్తుంది. అలాగే కుటుంబ వాతావరణం అంతా కూడా ఎలా తయారవుతుందంటే మానసిక ప్రశాంతత ఎవరికీ ఉండదు. కుటుంబం అంతా కూడా నరకంలాగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండి వారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారో వారి కుటుంబం అంతా కూడా స్వర్గంగా ఉంటుంది. ఎప్పుడైతే వారి మధ్య సఖ్యత లేకుండా ఊరికే గొడవలు జరుగుతూ ఉంటాయో, మానసిక ప్రశాంతత ఉండదో, అటువంటి ఇల్లు అనేది నరకంగా మారిపోతుంది. మీ ఇల్లు నరకంగా మారటానికి వారు అనేక రకాల సలహాలు ఇస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు క్రియేట్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామిపై మీకు లేనిపోని అనుమానాలు వచ్చే విధంగా క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని రెచ్చగొట్టి మీరు మీ యొక్క పార్ట్నర్తో గొడవలు పెట్టుకునే విధంగా, అంటే మీ యొక్క భర్తతో కావచ్చు, భార్యతో కావచ్చు, గొడవలు పెట్టుకునే విధంగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. అంటే మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో ఏవైతే మీరు షేర్ చేసుకుంటారో, అంటే మీ యొక్క భార్యాభర్తల అన్యోన్యతకి సంబంధించి, లేకపోతే మీ మధ్య జరిగినటువంటి ఏవైనా గొడవ గురించి వారితో షేర్ చేసుకున్నప్పుడు మీది కరెక్ట్ అని చెబుతారు. ఈ విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ యొక్క భాగస్వామి మీద ఉసుగొల్పుతారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మన మేలును కోరుకునే వ్యక్తి అయితే కనుక మిమ్మల్ని గొడవలకి దూరంగా ఉండమని సలహా ఇస్తారు. కానీ మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్లుగా నటిస్తూ మీ యొక్క జీవిత భాగస్వామి పైన మీరు కాలు దువ్వే విధంగా వారు చేస్తున్నారంటే మీ కీడును కోరుకునే వ్యక్తులని గుర్తించి మీరు ముందుకు సాగాలి. ఇటువంటి అవగాహన రాహిత్యం మీకు ఉన్నట్లయితే, అంటే అవగాహన మీకు లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం చాలా రకాల సమస్యలను మీకు మీరుగా క్రియేట్ చేసుకుంటారు, ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి ఆ గొడవలు కాస్త మీ మధ్య బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు సఖ్యత లోపిస్తుంది. అలాగే కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. పదిహేను ఏళ్లుగా మీకు అనవసరమైన సలహాలు ఇస్తున్నారు. అలాగే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులుగా మీ ముందు నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. అటువంటి వారి విషయంలో ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే అవగాహన రాహిత్యం అనేది మీకు అస్సలు ఉండకూడదు. ఆ శివ భగవానుణ్ణి మీరు మనసులో స్మరించుకోండి. అలాగే ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు వ్యక్తులు అని గుర్తించే జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ శివయ్యను మీరు ఆరాధించండి. ఖచ్చితంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. ఆ పుణ్యఫలం ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మంచి బాటలోకి తీసుకుని వెళ్తుంది. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క ఇంటిని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరు, వారు ఏ విధంగా మీ యొక్క గృహాన్ని నాశనం చేస్తున్నారు, మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.